నేను సింగిలే రవి నుంచి.
నేను కూడా సింగిలేగా.
నేను మింగిల్ అవ్వబోతున్నా.
ఎవరితో?
నిన్ను ఎవడు అడిగిండే?
రాజుతో.
ఒకవేళ నువ్వు మీ రాజన్ పెళ్లి చేసుకుంటారా?
చేసుకుంటా.
రాజు గారు వేరే అమ్మాయితో నీకు దొరికిపోయేటట్టు బయట.
నాకు కూడా ఈ మధ్య డౌట్ వస్తుంది, పొద్దున వచ్చిన కల నిజం అంటే ఎట్లా డౌట్ వస్తుంది అంటే, నేను దగ్గరికి రాగానే ఫోన్ పక్కన పెట్టేస్తాడు.
ఊరా ఇప్పుడు ఆమె పక్కన ఉన్నప్పుడు టైం స్పెండ్ చేయాలి కదా, ఫోన్లో
మెసేజ్ వస్తే దొరికిపోతావు అనుకుంటున్నావా?
ఇంతకుముందు ఉన్నట్టు కూడా ఉండట్లేవు నాతోని.
ఎందుకు ఉండట్లేవురా? ఏం మా మౌని అంటే ఏమనుకుంటున్నావు నన్ను?
ఇనవే బర్రె పిల్ల, నువ్వు వినవే బర్రె పిల్ల.
నీ నువ్వు చచ్చిపోయేంత ఒట్టు, ఇదైతే నిజం.
ఆయన లాక్ మాత్రం నాకు చెప్పడు.
ఇంకా నీకు తెలియదా?
మహానుభావుడవేరా నువ్వేనా?
నిజం చెప్పాలా? ఇగో నాకు నిజం కళ వచ్చింది, కానీ లంచం నిజం చేసేటట్టున్నాడుగా.
లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
అనుకుంటుంది.
నిజం చెప్పు, ఏమన్నా పేరు పెట్టుకున్నావరా? ఎవరితో?
అయ్యా
ఆ పిల్ల ఎంత సిన్సియర్గా చేస్తుంది నీకేం తెలుసు మొడ్డ? పిచ్చి.
ఏ Mouni, Right guys, welcome back to our channel mister official. So ఈరోజు వచ్చేసి ఏంటంటే మ్యాటర్, మన మౌనింది, ఆ పెద్ద మౌని, చిన్న మౌని కాదు, రాజన్ వాళ్ళ పిల్ల. అసలు ఈరోజు పిచ్చి కళ వచ్చింది పొద్దు పొద్దున్నే. అమ్మాయితో చెప్పుకుంటే అసలు అమ్మాయి ఏమంటుందో చూద్దాం. ఏంటంటే రాజుగారు ఆమెను పెళ్లి చేసుకొని వేరేతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఆమెకు దొరికిపోయినట్ట. డబల్ దిమాగ్ కదా రాజన్ గారిది. అది నిజమే చేస్తాడు వాడు. అప్పుడప్పుడు 10 మంది అమ్మాయిలతో తిరుగుకుంటూ ఉంటాడు వాడు. ఆ అమ్మాయికి తెలీదు. ఆ అమ్మాయి ఏమనుకుంటుంది అంటే రాజుగారికి ఏం తెలియదు, అమ్మాయి కూడా అనుకుంటారు రాజు పెద్ద రసికుడు. ఇప్పుడు ఆ అమ్మాయికి చెప్తుంటారు అంతేనా?
కానీ నువ్వు నిజాలే ఉంటాయి, వాడు చేసే నిజాలే ఉంటాయి.
అంతేనా? మౌని ఏం చేస్తావు?
వీడియో ఎడిట్ చేస్తున్నా.
వీడియో ఎందుకు తీస్తున్నా?
వీడియో ఏం తీయట్లేను, ఒక నిజం చెప్దాం అనుకుంటున్నాను.
అరే ఎట్లా కూర్చున్నాం రా, ఏంది?
దీనికా నాకా?
ఇలా లవర్ ఎవరుకున్నాడు?
చల్ నేను సింగిల్.
నేను మింగిల్ అవ్వబోతున్నా.
మళ్ళీ నేను సింగిలే రవి కాడించాలి.
మరి నేను కూడా సింగిలేగా.
నేను మింగిల్ అవ్వబోతున్నా
ఎవరితో?
నిన్ను ఎవడు అడిగిండే?
రాజుతో.
ఆ రాజే ఇవాళ మంచి కోటను కట్టిండు, రాజకోట
ఏం కోట? ఎక్కడ? నాకోసమా?
మహల్లో.
ఏ మహల్?
నిజం చెప్పు.
ఏం లేదు.
ఆడికి ఎన్ని మహల్ ఉన్నాయి?
సరే నా మాట నమ్ముతావా లేదాను?
నమ్ముతా
నమ్ముతావా? అయితే పొద్దు పొద్దున్నే కల్లా నిజమైతే?
అయితే 100%.
పక్కా 100% అయితే 100% పొద్దున వచ్చిన డ్రీమ్ పక్కా నిజమవుతుంది. నాకు ఎన్నిసార్లు అయింది తెలుసా?
నిజంగా
ఎందుకురా ఏమైంది రో అట్లా పెట్టి నువ్వు అంతగానో సిగ్గెందుకు పడుతున్నావు?
నిజం, చాలా సార్లు అయింది నాకు.
బ్లష్ ఎందుకు అవుతున్నావు?
బ్లష్ కాదు, ఆ బ్లష్ అయితే 2 నిమిషాలు అయితే.
నీకేమైనా
ఎందుకు ఏం చేసింది?
ఒకవేళ నువ్వు మీ రాజన్ పెళ్లి చేసుకుంటారా?
చేసుకుంటా.
అసలు లవ్ యాక్సెప్ట్ చేయలే కదా
డైరెక్ట్ చేసుకుంటామంటే
యాక్సెప్ట్ చేస్తాడు వాడికి కూడా లోపల ఉంది
అప్పుడు పెళ్ళికి వెళ్ళిపోయింది.
పెళ్ళి కాదు.
కానీ చెప్పట్లేదు అంతే.
మొన్న ఏమంటుంది తెలుసా, పెళ్ళి అయిపోయిందంటే పిల్లలు పుట్టిరంటే ఇద్దరు పిల్లలు పేర్లు కూడా పెట్టి స్కూల్ కూడా పంపించిన వాళ్ళని.
ఆ పిల్లలు పుట్టాకనే ఇంకోటి అయింది ఇప్పుడు.
ఏమైంది?
ఏం లేదు, పొద్దున్నే నాకు 5ంటికి ఒక కళ వచ్చింది, మీ ఇద్దరు పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టినట్ట. ఆగు ఫస్ట్ ఇది నేను రాజు వేరే అమ్మాయితో నీకు దొరికిపోయేటట్టు బయట సెకండ్.
ముఖం చూస్తే నాకు అట్లనే అర్థమైంది.
వాడేం దొరకడు.
లేదు, సెకండ్ ఎఫ్ఐఆర్తో నీకు దొరికిపోయేటట,
నిజమా?
నీ మీద ఒట్టు.
అసలు ఏమని వచ్చింది చెప్పు. వాడికి నాకు పెళ్ళయింది.
ఏం లేదు చెప్తా విను.
అంటే ఇప్పుడు ఈమె సెకండా, ఆయన ఆమె సెకండా? ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు.
చెప్తా విను ఫస్ట్. ఏం లేదు, నువ్వు నీకు పెళ్ళయింది అంత మంచిగా ఉంది, కానీ నీకు తెలియకుండా బయట ఎఫ్ఐఆర్తో దొరికిపోయిండు.
వాడా? నాకు కూడా ఈ మధ్య డౌట్ వస్తుంది, పొద్దున వచ్చిన కల నిజం అంటే ఎట్లా డౌట్ వస్తుందంటే నేను దగ్గరికి రాగానే ఫోన్ పక్కన పెట్టేస్తాడు, నేను పక్కకి వెళ్ళగానే ఫోన్ వస్తాడు, అది సైలెంట్లో పెట్టేస్తాడు, ఇట్లా యూజ్ చేయడు.
అది డౌట్ ఎందుకు అనుకుంటున్నావు? ఆ డౌట్ ఎందుకు అనుకుంటున్నావే? యూస్ చేయకపోతే అట్లా డౌట్ చేస్తావా?
మళ్ళీ ఇంతకుముందు ఎట్లా మాట్లాడినా అట్లా మాట్లాడట్లేడు, ఒక్కొక్కసారి చీదరించుకుంటుండు.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
పోయి వానితో మాట్లాడదాము, అడుగుతా ఎందుకు ఇట్లా ఇంతకుముందు ఒకలా ఉన్నావు ఇప్పుడు ఒకలా ఉన్నావు, ఏమైనా ఎఫైర్ పెట్టుకున్నావు అని అడుగుతా.
ఏమని మాట్లాడతావు? ఏమని మాట్లాడతావు? ఇప్పుడు ఆయన అంటే నేను లవ్ చేసానా అంటే
సరే పోబ్బా, వచ్చేది అడుగు పోమన్నావు.
ఇందులో ఎందుకు క్లోజ్ ఉన్నాడు మరి? ఉన్నాడు కదా, అడుగుతా.
వాడు లవ్ చేయట్లే కదా నేను.
వాడికి ఉంది, వాడు చెప్పట్లేడు. నాతో మాట్లాడుతుండు కదా.
దీనికే అర్థమైంది ఆయన కుందలో ఈమెనే చెప్తుంది.
ఇక పైకి ఫస్ట్ అయితే పైకి నేను వస్తున్నా, పైకి వారు మీరు వస్తున్నాను.
ఇప్పుడు నాతో వాడు ఎట్లా మాట్లాడుతున్నా, నన్ను ఎట్లా ట్రీట్ చేస్తున్నా నాకు తెలుసు కదా.
ఏం కాదు దా, ఏం కాదు
అది
అడుగుతా.
అడిగే, ఏం కాదు, ఏదైతే అది.
మొన్న నుంచి మనసులో ఉంది తెలుసా.
పోగానే మెల్లగా అడుగు, నువ్వు ఉర్రకు తిట్టకైనా అన్నని.
రాజుబాయ్ ఏం చేస్తున్నావు?
ఎడిటర్
చేస్తున్నా.
మీ పిల్ల వచ్చిందిరా.
నేను నిన్న ఒకటి అడగాలి.
రెండు అడుగు చెప్పే. ఏంట్రా మొత్తం అందరికి వచ్చారు?
అంటే ఏం లేదు, మొన్న నువ్వు నేను అక్కడ సోఫాలో కూర్చున్నప్పుడు నీకు ఏదో కాల్ వస్తే కట్ చేసావు కదా, నువ్వు సైలెంట్లో పెట్టేసావు కదా నన్ను నొక్కి.
మీ పిల్లనే.
అవును.
మళ్ళీ నా దగ్గర ఉన్నప్పుడు ఏదైనా ఎవరైనా మెసేజ్ చేసినా వెంటనే ఇట్లా పెట్టేస్తున్నావు ఫోన్, ఇట్లున్న ఫోన్ ఇట్లా పెట్టేస్తున్నావు కదా.
ఎక్కడ ఇప్పుడు హెలికాప్టర్ మూడు ఎక్కిస్తున్నాం మళ్ళీ ఎందుకు?
ఏ ఏమ్రా నువ్వు
అవురా, ఇప్పుడు ఆమె పక్కన ఉన్నప్పుడు టైం స్పెండ్ చేయాలి కదా, ఫోన్లు వస్తే.
నేను అదే అన్నా,
నువ్వు టైం స్పెండ్
మెసేజ్లు వస్తే అని
నేను కూడా ఎప్పుడు అదే అన్నా.
చేయట్లే.
దొరికిపోతావు అనుకుంటున్నావా?
ఆఫ్ చేసేస్తున్నాడు.
ఆగో కన్ను కొడుతున్నావేంద్రా?
తను ఎందుకు మా మౌనిని మోసం చేద్దాం అనుకుంటున్నావు? ఏంది గుద్ద ఎంగుతా,
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దాస్గానికి కళ వచ్చిందంట, మార్నింగ్ వచ్చిన కళ నిజమవుతుంది.
వాడు డైలీ
ఏం ఆగు విను, మొత్తం కంప్లీట్ చేయండి. మనకి ఏం కళ వచ్చిందంట, నీకు నాకు ఫ్యూచర్లో మ్యారేజ్ అయిందంట, నాతో మ్యారేజ్ అయినాక నువ్వు ఇంకొక అమ్మాయితో ఎఫేర్ పెట్టుకున్నావంట.
ఏ
నువ్వు కింగ్ అయినవురా.
ఇప్పుడు ఆల్రెడీ నాకు ఒక పెళ్ళి అయి ఉంటుంది, ఈమె ఎఫ్ఐఆర్ పెట్టుకున్నట్టు పెట్టురా కలగనవు కదరా.
పెళ్ళి అయింటదంటే నీకు పెళ్ళి
అరే
ఏంట్రా
అయిందా?
వాడు ఏమంటుంది తెలుసా, నువ్వే ఎఫ్ఐఆర్ అంట.
ఏంది ఆలోచన ఏమైంది?
అల్లు ఒక పెళ్ళి చేసుకుంటే ఈమె ఎఫ్ఐఆర్ పెట్టుకున్నట్టు కలగనాలి.
నీ
నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు ఇంకొకరిని?
ఇవే మనకి దెండి
అరే పొద్దు పొద్దున వచ్చిన
నేనైతే దుంకి చచ్చిపెట్టాను ఇప్పుడే.
రాజు నేను నిజంగా సీరియస్ అయితే చెప్తున్నా,
పొద్దు పొద్దున వచ్చిన కలలు
ఇంత
ఇంతకు ముందు ఉన్నట్టు కూడా
నిజము.
పెద్ద మాట అన్నాడు మౌని, నేనైతే దుంకి చచ్చిపెట్టండి నిజంగా.
నాతో ఉండట్లే.
నడన్నా చిన్నాడు
రే ఉండు, ఇట్లా మంచి చెప్తా, మంచి చెప్తా
నిజం.
కాదు, నువ్వు నిజంగా ఇంతకు ముందు ఉన్నట్టు కూడా ఉండట్లేవు నాతోని.
ఇట్లా
ఎందుకు ఉండట్లేవురా?
ముందు రే నేను
ఏం మా మౌని అంటే ఏమనుకుంటున్నావు?
ఇనవే బర్రె పిల్ల, నువ్వు వినవే బర్రె పిల్ల.
ఇంతసేపు నేను
చెప్తా, నేను చెప్పేది విను.
నాకు డౌట్ ఉంది.
నేను చెప్పాను వాడు ఉండు, నేను చెప్పాను వాడు ఇప్పుడు అది నాకు నిన్న ఏం కళ వచ్చింది అన్నాడు తెలుసా?
మన ఇద్దరిని కలిపింది, నువ్వు మోసం చేయొద్దు మౌనిని.
నిన్న అతను 10 మంది కూడా ఇతను వండిండు ఆ కళ చెప్పుంటాడు. వాడు ఒక్కరోజు ఒక కళ చెప్తావు, అరే ఎన్ని రోజులు చెప్తావు బే?
కళని సరే వాడు అబద్ధం చెప్పిండే అనుకో, వాడిని పక్కన పెట్టేసి వాడు అబద్ధం చెప్పిండు.
నేను నీ మీద ఒట్టు మౌని, చెప్తున్నా కదా, నీ మీద ఒట్టు, నువ్వు చచ్చిపోయేంత ఒట్టు. ఇదైతే నిజం, నాకు వచ్చిన కళ అయితే నిజం, ఫిక్స్ అయిపో.
నాకు కూడా నీ మొహం చూసి అదే అనిపిస్తుంది. ఒకరు కాదు ఇద్దరు ఇద్దరు మెయింటైన్ చేసేటోళ్ళు
ఇప్పుడు ఒక నిమిషం మౌని, ఇప్పుడు వాడు ఏ ఆగరా అవి, నువ్వు మౌని వచ్చిన స్విచ్ ఆఫ్ ఎందుకు చేస్తాడు చెప్పు?
నీ మామ అంటే అదే మరి.
అదే అడుగుతున్నా, మొన్న నుంచి అట్లనే చేస్తున్నా.
నీ ఫోన్ ఇస్తాడు ఎప్పుడైనా?
అదేరా ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడుతావు, డిస్టర్బ్ అయితే
ఏ అబే ఫోన్ ఇస్తాడు నీకు ఎప్పుడైనా?
ఎప్పుడు ఇయ్యడు.
ఎందుకు ఇవ్వరు?
నా పిన్ నెంబర్తో సహా అన్ని తెలుసు ఆయనకి, ఆయన లాక్ మాత్రం నాకు చెప్పడు.
మొన్న
ఊక నీకు తెలియదా?
మహానుభావుడవేరా నువ్వే నా.
నాకు కాదు
చూడుకో, నాకేమన్నా తెలుసా
కాదు
రాజు, కొడతా
ఏ
మౌని వచ్చిన
చెప్తున్నా నేను.
ఆగే కొట్టకు.
ఒక నిమిషం ఏమన్నా తెలుసా?
మొన్న చాటింగ్ ఎందుకు డిలీట్ చేసినావు? స్నాప్ చాట్ చాటింగ్ ఎందుకు డిలీట్ చేసినావు?
స్నాప్లో ఆల్రెడీ ఆటోమేటిక్ డిలీట్
ఇది ఎప్పుడు రా
ఆటోమేటిక్ కాదు డిలీట్ చేసినావు కదరా.
ఆప్షన్ ఉంటుంది, ఆటోమేటిక్ డిలీట్ ఆప్షన్ ఉంటుంది స్నాప్లో, చెప్పురా.
మౌని చెప్పకన్నావు కదా.
అయితే రాజన్ గారి దోలో అయ్యా
ఏం కాదు, ఆ పిల్ల ఎంత సిన్సియర్గా చేస్తుంది నీకేం తెలుసు మొడ్డ.
నాకు నిజంగా కోపం వస్తుంది, కొడతా రాజు, నేను చెప్తున్నా. ఇంతకు ముందు ఉన్నట్టు నాతో ఎందుకు ఉండట్లేవు?
పిల్ల ఏడుస్తుంది రా, అది కూడా అర్థమవుతలేదా నీకు?
నిజం చెప్పు, ఏమన్నా ఎఫైర్ పెట్టుకున్నావారా ఎవరితో?
ఏమ్రా ఊ అంటారు అంటారు, కరెక్ట్ మాట్లాడు సుల్లిగా. మా మౌనికి నేనున్నా, అర్థమైందా?
లేదు బాబు, ఎవరితే అట్లా. అరే ఇంక్లూడింగ్ నాకు లవ్లు నచ్చవు. నువ్వు లవ్లే నచ్చవు అంటే మరి ఎఫ్ఐఆర్.
ఏంది లక్షలు వచ్చినాయా? లవ్లా లక్షలు వస్తాయా?
మరి నాతో ఎందుకు ఇంతసేపు ఇన్ని రోజులు నాతో ఎందుకు?
ఓ చూడు ఏమంటుండు.
ఏ ఏ మెంటల్.
నాకు నువ్వు
ఏ కొట్టకే
ఏ ఇప్పుడు కూడా.
అన్న అమ్మ కొట్టింది.
అయ్యో వాడికి ఇక్కడ కొడితే కోపం వస్తుంది.
ఏ దాన్ని మెంటల్ ఎత్తావు ఇంకా.
చూసినా, వాళ్ళు కొడితేనే నీకు అంత పెయిన్ వస్తుంది. నువ్వు వేరే అమ్మాయితో ఉన్నావు అంటే నాకు ఇక్కడ ఎంత పెయిన్ అవుతుంది నీకు
మొట్ట ఏటాడు అనుకుంటున్నా.
ఏమైంది రాజా?
అర్థమవుతుందా?
ఏంది వేరే వాళ్ళు ఏంది వాడు ఎవరింటికి?
అరే ఎందుకు రా అట్లా? నీకేమున్నాయి సిక్స్ ప్యాక్? ఇప్పుడు అమ్మాయికి చూపెట్టాలారా?
కాదు రాజు, నువ్వు చెప్పు, ఎవరితో నన్ను ఎఫైర్ పెట్టుకున్నావా?
ఛీ, అరే ఏంది? అరే ఫస్ట్ స్విచ్ ఆఫ్. అరే ఆగే, ఫోన్ లాక్, ఫోన్ లాక్.
ఫోన్ ఆన్ చేస్తా. నాకు నీ ఫోన్ లాక్ చెప్పు.
ఏ ఫోన్ వస్తుంది ఈ టైం నాకు కొడతా ఇంకా.
సరే నేను నమ్ముతా, ఫోన్ లాక్ చెప్పు.
ఫోన్ వస్తుందంట.
69696969.
వాడు ఫ్లైట్ మోడ్ ఎక్కించిండు, నేను ఆన్ చేస్తా. ఇగో ఫ్లైట్ మోడ్ ఆన్ చేసిండు, నేను ఆఫ్ చేస్తా. ఇప్పుడు నాకు ఫోన్ లాక్ చెప్పు.
చెప్, లాక్ చెప్,
నా పిన్ నెంబర్తో సహా వానికి అన్నీ తెలుసు.
చెప్
ఏం నీ పిల్ల మా తెలియదు,
ఏంటి పిన్ నెంబర్తో సహా
చెప్, ఏం అవసరం లేదు, లాక్ చెప్పు.
మా తెలియదు.
వాడు లాక్ మాత్రం నాకు చెప్పడు.
ఇటు లాక్ the ఇంకో
మొన్ననే కదా ఇంకా ఫోన్ ఓపెన్ చేసి చూసినావు అన్ని.
ఇంకో ఏం కావాలి నీకు? ఇలా ఏమంటావు ఇందాక ఇలా ఉన్నావు?
ఫేస్లోకి ఓపెన్ అయిందిరా.
స్నాప్
స్నాప్ స్నాప్.
ఇప్పుడు దొరుకుతావు బాగా, ఇప్పుడు దొరుకుతావు
ఏ ఎందుకు భయం ఎందుకు పడుతున్నావు? ఆ పిల్లని అంతగా
ఎవరు అమ్మాయి? ఏ ఆగు.
బాగా. నువ్వు నాకు నిజంగానే
ఇగో ఎవరు అమ్మాయి? ఇగో ఇగో ఎవరు అమ్మాయి?
నిజంగానే ఎఫైర్ పెట్టుకున్నావు నువ్వు.
ఓ ఎవర్రా? అయ్యో ఎవరు అమ్మాయి ఉంది అలా.
కొడితే రాజు నా ఫోన్ ఇప్పుడు రాజు, నాకు నిజంగానే సీరియస్ అయితే చెప్తున్నా, నాకు చాలా కోపం వస్తుంది.
ఏంటాడు?
వా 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 వా.
నేను ఇంత అనుకున్నారు, ఇంతగానం చేస్తున్నావు ఏంట్రా?
బాగా కోపం చేయి, నాకు సీరియస్, నాకు నిజంగా కోపం వస్తుంది.
అయ్యా అసలు నిజం చెప్పాలా? ఇగో నాకు నిజం కల వచ్చింది, కానీ లంచోకు నిజం చేసేటట్టున్నాడుగా.
లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
చేస్తున్నాడు కదా, ఇంకేంది చేసేది?
ఏ ఏ పిచ్చి కదా కళ కళ నాకు మెంటల్ చెప్తావు ఇంకా ఓవర్ తిన్నావు అనుకో.
నాకు బీపీ తెంగిపిస్తావు అనుకో.
ఆ పిల్లని అంత కుక్కలాగా చేస్తుంటే ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు?
కళ కళ అన్నాక ఏంట్రు
సుల్లిగా నువ్వు చేసే లంగ పనులు మళ్ళీ నా మీద సీరియస్ అవుతున్నావా?
ఆడికి కళ ఒకటే వచ్చింది.
నీ అమ్మ నన్ను ఏ నన్ను చేయకు, లవ్ చేయకు, లవ్ చేయకు.
అంటే ఎర్రి పనులు చేస్తున్నావు.
ఇంట్లో తిప్పించుకున్నావు కదా,
ఏమ్రా పిచ్చిది? అదే
ఎందుకున్నావు ఇన్ని రోజులు నాతోని? ఎందుకు క్లోజ్గా మాట్లాడినావు?
అది పిచ్చిదే అనుకుంటున్నాను.
ఇంట్లో తిప్పించుకున్నావు బాగా.
ఏమి ఎందుకు క్లోజ్గా?
ఇంకా
ఎందుకు క్లోజ్గా మాట్లాడినావు?
ఆ పని చేయించుకుంటావుగా పొద్దు పొద్దున టిఫిన్ they, పాలు దే, చాయ్ దే, తినిపి అంటావుగా.
తింపి తింపి అంటాడు ఇంకా తింపి.
రే తమ్ముడు ఏమనుకుంటున్నావు?
అంటే వేరే అమ్మాయితో ఎఫైర్ పెట్టుకున్నా కాదు కాదు, నేను క్వశ్చన్ చేసే వరకు నేను లవ్ చేయని మాట్లాడుతున్నావు.
ఎవరు లేరనుకుంటున్నావు మౌని వెనకాల? మేము ఉన్నాం.
నువ్వు ఇరికిస్తావు దెంగుతా కథలేను అనుకో ముడ్డగా
అంటే నేను క్వశ్చన్ చేయకపోతే నాకు రిలేషన్లు ఉంటావు.
ఫస్ట్ ఆడ విను, ఆడ విను.
ఇరికిచ్చేది నువ్వే, ఇరికిచ్చేది నువ్వే.
ఇప్పుడు నేను క్వశ్చన్ చేసిన కాబట్టి నాకు లవ్ ఇష్టం లేదని నువ్వు చెప్తున్నావు. ఇన్ కేస్ నేను క్వశ్చన్ చేయకుండా అట్లనే కాంప్రమైజ్ అయ్యి నేను ఉంటే నువ్వు అట్లనే రిలేషన్ కంటిన్యూ చేస్తావు.
నీకు ఎప్పటి నుంచో చెప్తున్నా కదా.
అసలు అది కాదు, ఆ అమ్మాయి ఎవరు?
ఒరే అసలు పిల్లిని ఏం
అసలు ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి ఎవరు?
ఆ అమ్మాయి ఎవరితో చాట్ చేసినావు స్నాప్లో? నువ్వు
లేదు, ఆ ఫోటో దిగిన అమ్మాయి ఎవరు?
చాటింగ్ ఒకటే కాదే,
స్నాప్లో వీనికి మెసేజ్ చేసిన ప్రతి ఒక్క దానికి వీనికి పగులుతా చెప్తున్నా గట్టిగా.
మెత్తిన సింగమే చూడరా.
ఈసారి దొరికిందనుకో ఐడి మీ ఐడి ఎవరైతే ఉంటుందో వాళ్ళు ఓపెన్గా పెట్టేస్తాను నేను.
పగులుతుంది, నేను అవసరం నా మెసేజ్ చేయి.
అరే మీరు ఫస్ట్ ఏ
అందరు ఐడికి మెసేజ్ చేయండి అని పెట్టేస్తాను.
ఎవరైతే వాడికి మెసేజ్ చేస్తారో గుద్దలు వాళ్ళు ఏముతారు ఒక్కొక్కరు.
నువ్వు ఫస్ట్ ఆల్రెడీ నాకు మెసేజ్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు మనకు తెలుసుగా.
నాకు బీపీ లేపాక రాజు, ఎవరున్నారు మెసేజ్ చేసేవాళ్ళు నీకు?
నీకు ఒక్క సరిపోదా? రే నీకు ఒక్క సరిపోదా?
ఏ గుద్దు, గుద్దు. అసలు అది కాదే, అమ్మాయి ఎవరు అడుగు. నువ్వు ఫోటో దిగిన అమ్మాయి ఎవరు చెప్పురా? ఆ ఫోటో దిగిన అమ్మాయి మరి ఆ అమ్మాయి ఎవరు?
ఎవరితో దిగలేరు అబ్బా. ఫిల్టర్ ఫిల్టర్
దిగినారు ఇప్పుడు వాడు ఏదో ఫోటో చూసిండంట.
తీరా అదాన్ని కూడా చూపి,
స్నాప్లో ఫిల్టర్ ఉంటాయి అవి.
సరే చూపి దాన్ని చూపి.
చూపి కెమెరా చూపి, కెమెరా చూపిరా, చూపిరా, అల్లా చూపి,
చూపిస్తా, స్నాప్లో ఫిల్టర్ చూపిస్తా, చూపిస్తా.
ఇంకో ఇగో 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 ఆగో, ఇగో, ఇగో.
అది చూపిరా.
ఏ నువ్వు చేంజ్ చేస్తున్నావు, నేను వేరే
ఉండ చేంజ్ కాదురా, చేంజ్ కాదు, చేంజ్ కాదు, చేంజ్
ఏ
లేదు,
కాదు.
నాకు చూపి మళ్ళా.
అవసరం లేదు.
అంతే
అరే నీ అమ్మాయి
ఏ కొడతా ఇడిదే ఫోన్దే వాడా నమ్మితే నమ్మలంటే దెంగే.
ఎందుకు కొడతావు?
అరే పూక ఏంద్రా మొటల్ ఫిల్టర్ అబద్ధాలు ఆడుతున్నావు.
నమ్ముతున్న అమ్మాయి అంటే మరి చూపి, కెమెరా చూపి.
అమ్మ
పిచ్చి
ఏ మౌని,
పిచ్చోడ్వా, మెట్లు ఏడుస్తుంది, అసలే ఏడుస్తుంది.
ఏ ఏడుస్తుంది బే.
అరే ఇవన్నీ ఏం లేదు.
ఏ మౌని,
ఇంత పిచ్చోడు ఎక్కడి నుంచి దొరికింది నీకు? లేవు మౌని, ఏం కాదు.
మౌని సరే ఇగో ఒకసారి ఒక నిమిషం ఆగు. అరే ఏడో కాదు.